అందరికీ వందనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2 నుంచి 6 వరకు చూద్దాము. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును. సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందునట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదుమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
సంఘాన్ని ప్రార్థనలో నడిపించడానికి సహోదరుడు నవీన్ బ్రదర్ని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందు నా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామముకు వందనములు. కరుణామయుడు, ప్రేమగలవాడు, దయగలవాడు, నీకే వేలాది స్తుతి స్తోత్రములనైనా. చేరి వచ్చిన సహోదరి సహోదరులు మా అందరినీ దీవించండి. వాక్యం చెబుతున్న బెదర్ని దీవించండి. వాక్యం మా అందరికీ అర్థమైనట్లు వివరించి సమర్థత ఇచ్చేయండి. ఎన్న వాక్యం ప్రకారం జీవించినట్లు చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని బతిమాలుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సంఘాన్ని ప్రార్థనలు నడిపించిన సహోదరునికి వందనాలు. చదవబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించబోతున్నాం. అందరూ హృదయం మనసు వాక్య ధ్యానంపై ఉంచవలసిందిగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. సహోదరుడు చదివి వినిపించినట్లుగా దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు. మోషే దేవుని ఇల్లంతటిలో ఎలా ఉన్నాడంట? నమ్మకంగా ఉన్నాడంట. తన ఇల్లా దేవుని ఇల్లా? పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు ఏమై ఉన్నారు? దేవుని ఇల్లు అయి ఉన్నారు. పాత నిబంధనలో ఉన్నటువంటి దేవుని ఇల్లు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు. ఆ ఇల్లు అంతటిలో నమ్మకం ఉంది ఎవరు? మోషే నమ్మకంగా ఉన్నాడంట. అంటే వారి పట్ల దేవుడు ఎలా చెబితే అలా చేసేవాడు, సాత్వికుడు, నెమ్మదస్తుడు. అర్థమవుతుందా? మోషే గురించి దేవుడే చెప్పాడు సాత్వికుడని. అలాగే తన ఇల్లు అంతటిలో ఏమై ఉన్నాడు? నమ్మకస్తుడై ఉన్నాడు. స్వయంగా దేవుని యొక్క వాక్యమే చెబుతుంది మోషే గురించి ఎంత గొప్పగా. చూడండి, ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకంగా ఉండెను. ఈయన కూడా అంటే యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ.
ఈ రోజుల్లో దేవుడు ఏర్పాటు చేసిన ఇల్లు ఏదైనా ఉందంటే ఏంటి ఆ ఇల్లు? క్రీస్తు సంఘం. క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్న ప్రతి ఒక్కరిని అందరినీ కలిపి, ఈ సమూహాన్ని కలిపి ఏమంటారు? దేవుని ఇల్లు అంటారు. ఈ ఇంటిలో అందరు ఎలాగ ఉండాలి? నమ్మకంగా ఉండాలి. దేవుని ఇల్లు అంతటిలో మనం నమ్మకంగా ఉండాలి. యేసుక్రీస్తు వారైతే నమ్మకంగా ఉన్నాడంట. పాత నిబంధనలో చూసినట్లయితే ఎవరు నమ్మకంగా ఉన్నారు? మోషే నమ్మకంగా ఉన్నాడంట. చూడండి, మోషే గురించి దేవుడు ఇంత గొప్పగా చెప్తుంటే, మిక్కిలి సాత్వికుడని, ఇల్లంతటిలో నమ్మకస్తుడని దేవుడే చెప్తుంటే, మోషేకి వ్యతిరేకంగా మాట్లాడిన వారు లేకుండా ఉన్నారంటే ఉన్నారు. బైబిల్లో మనం చూసినట్లయితే మోషేకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు కూడా ఉన్నారు. ఎవరున్నారు చూడండి ఒకసారి. సంఖ్యాకాండము 12వ అధ్యాయము మొదటి నుంచి చూడండి. మోషే గురించి దేవునికి ఉన్నటువంటి మంచి అభిప్రాయము ఇందాక మనం చూసాం. దేవునికి హృదయాంతరంగాలు తెలుసు, ఎవరు ఎటువంటి వారో దేవునికి తెలుసు. దేవుడు రాయించాడు మోషే గురించి, మిక్కిలి సాత్వికుడు, ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని. అయితే మోషేకు సైతము కొన్ని కొన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎవరి ద్వారా వచ్చినాయి? అన్యుల ద్వారా ఏం రాలా, దేవుణ్ణి ఎరుగని వారి ద్వారా రాలా. సొంత ఇంటి వారే మోషే యొక్క ఆధిక్యతను శంకించారు, వ్యతిరేకించారు. మోషేకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను వ్యతిరేకించారు. ఎలాగో చూడండి, 12వ అధ్యాయంలో, సంఖ్యాకాండము 12వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి, మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాటలాడిరి. మోషేకు విరోధంగా మాట్లాడిన వారు ఎవరంటే మోషే యొక్క సహోదరి, మోషే యొక్క సహోదరుడు. సొంత సహోదరి సహోదరులు ఏం చేశారు? మోషేకి వ్యతిరేకంగా మాట్లాడారు. దేని గురించి మాట్లాడుతున్నారంటే అతని యొక్క పెండ్లి గురించి. ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆ స్త్రీ ఎవరంటే ఇథియోపియా దేశానికి సంబంధించిన ఆమె. కూషు దేశం అంటే ఇథియోపియా దేశానికి సంబంధించినటువంటి స్త్రీ అన్నమాట. చూడండి, వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికెనా? వారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే వ్యతిరేకంగా, మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేతను పలికింపలేదా? మోషేతో కంపేర్ చేసుకుంటున్నారు. మోషేతో కంపేర్ చేసుకుంటున్నారు. ఏమని? దేవుడు తన యొక్క మాటలు మోషేతోనే పలికిస్తున్నాడా ఏంటి, మాతో పలికించట్లేదా? అంటే వీరిలో ఏం కలిగి ఉంటుంది? అలా అనాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చి ఉంటాయి? మోషే ఆధిక్యతను తక్కువ చేసి మాట్లాడుతూ మేమేమాత్రం తక్కువ కాదు, మేము ఎక్కువ అని వీరు గర్విస్తున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? మనల్ని మనం ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎప్పుడైతే ఎంచుకుంటారో మనం ఇతరుల జోలికి వెళ్తాం, ఇతరుల యొక్క పర్సనల్ లైఫ్ జోలికి వెళ్తాం, ఇతరులను ఏదో ఒకటి అనాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. దానికి మూల కారణం ఏంటంటే మనల్ని మనం ఊహించుకున్న దానికంటే ఎక్కువగా ఊహించుకుంటాం, ఎంచుకుంటాం. నువ్వు ఎంచుకుంటున్నావు అంటే గుర్తుగా ఏం చేస్తాం? మన ఎదురున్న వాళ్ళని మన యొక్క ఇరుగు పొరుగు వారి జోలికి, వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లోనికి మనం జోక్యం చేసుకొని వారిని మనము మనకున్న అహంకారాన్ని బట్టి, మనకున్నటువంటి గర్వాన్ని బట్టి ఎలాగంటే అలాగూ మాట్లాడే ప్రమాదం ఉంది. మోషే కూడా అటువంటి పరిస్థితి ఎదురైంది. దేవుడేమో మంచి మాటలు పలికాడు మోషే గురించి, కానీ తన యొక్క సహోదరి సహోదరుడు మాత్రం ఎలా మాట్లాడారు? విరోధంగా మాట్లాడారు.